ఆల్రెడీ అమరావతి ఆల్రెడీ సగం అయిపోయింది, ఆల్రెడీ టీడీపీ గవర్నమెంట్లో సగం అయిపోయింది. ప్రజెంట్ అదే కంటిన్యూ చేస్తే మనకి మంచిది. ఎందుకంటే రాయలసీమ నుంచి రావడానికి టూ ఫార్ అసలు వే చాలా ఎక్కువ. అది వైజాగ్ రావాలంటే కరెంట్ కూడా అసలు లేదు, ట్రైన్స్ కానీ ఏమీ లేవు అసలు. వైజాగ్ రావాలంటే కష్టం. నా ఉద్దేశం ఏంటంటే అమరావతి ఉండడం మంచిదే.
అమరావతిని డెవలప్ చేయాలంటారా?
డెవలప్మెంట్ చేయాలి, ఎందుకంటే అసలు డెవలప్మెంట్ లేదు కదా అమరావతి అసలు. ఆల్రెడీ రైతులందరూ భూములు ఇస్తారండి, ఇచ్చారు.
33,000 ఎకరాలు.
మరి వాళ్ళు బాధ చూడాలి కదా. ఇప్పుడు ఆల్రెడీ తవ్వేశారు, అన్ని రోడ్లు వేస్తారు, అన్నీ వేస్తారు. మరి అక్కడ ఇప్పుడు అవన్నీ మధ్యలో సగం ఆపేస్తే అక్కడ ఆఫీసులన్నీ వైజాగ్ ఇచ్చేసి ఓన్లీ అక్కడ అసెంబ్లీ, ఓన్లీ మంత్రి కార్యాలయాలు పెట్టుకుని అక్కడ జనాలకి ఏ ఉపయోగం ఉందండి అసలు?
ఉపయోగం ఉండదంటారా?
ఏ ఉపయోగం ఉండదండి. ఇక్కడ మన సిటీలో కాకుండా జూ దాటిన తర్వాత అందరికీ రాజకీయ నాయకులు భూములు ఉన్నాయండి అక్కడ, అందరికీ తెలిసిన విషయమే అది.
అందుకని అక్కడికి తీసుకెళ్తున్నారా ఇప్పుడు ఈ పరిపాలనా విభాగం అంతా?
మరి దానికోసమే కదా సార్, మరి దానికోసమే కదా. ఎందుకంటే.
జగన్ గారు చేసింది 100కి 100 పాళ్ళు అసత్యాలే తప్ప సత్యాలకి మాత్రం దగ్గరేం కాదు. స్వార్థంతో చేస్తున్నటువంటి పని, ఆయన మీద ఉండేటువంటి కేసుల గురించి వాటి గురించి ప్రజల్ని కల్లబల్లోలం చేసేసి ఏదో లేనిపోని సృష్టించేసి అలా అది చేద్దాం ఇది చేద్దాం, అసలు లేదు కానీ ఏడు చేసేస్తాం. మనకు ఒక ఇండస్ట్రీ లేవు, పరిశ్రమలు లేవు, వచ్చినటువంటి అన్నీ వెనక్కిపోతున్నాయి. అలాంటప్పుడు మనం ఎక్కడ డెవలప్ అవుతాం? రాజధాని పేరు చెప్పేసి ప్రజలు అల్లకల్లోలం సృష్టించేస్తే ఏదో అయిపోద్ది. మన ప్రత్యేక హోదా మెడలోంచి తెచ్చేస్తున్నారు. ఆ పెద్ద మనిషి మరి ఇదివరకు ప్రత్యేక హోదా గురించి ఎందుకు మాట్లాడలేదు? అలాంటి మనకి మనం ఎంతో అట్టడుకుపోయినాం. ఇప్పుడు ఈ జగన్మోహన్ రెడ్డి వచ్చిన తర్వాత 30 సంవత్సరాలు వెనక్కిపోయింది రాష్ట్రం. అభివృద్ధి కార్యక్రమాలు ఏమున్నాయి? ఏ ఇండస్ట్రీ వస్తుంది? మన డబ్బులు రొటేషన్ ఏముంది? ఇప్పుడు ఉల్లిపాయల కోసం కట్టారు, దాని ముందు ఇసుక కోసం కట్టారు. ఇదే.
నేను వేస్ట్. ఆల్రెడీ ఆయన చేసింది చేశారు కదా పెద్ద ఆయన చేసింది, దానికే డెవలప్మెంట్ చేస్తే చాలు. మళ్ళీ అక్కడి నుంచి వచ్చి ఇక్కడ ఇక్కడ ఇప్పుడు భూమి రేట్లు బాగా పెరిగిపోయాయి. ఇప్పుడు వచ్చింది అనుకోండి, ఇప్పుడు 1000 రూపాయలు ఉండేది 10,000 రూపాయల పైన అయిపోతాయి. వేస్ట్ కదా సార్ అది. ఇప్పుడు ఏంటంటే ఒక అమరావతి చాలు. ఇప్పుడు అమ్మ నాన్న ఇల్లు ఒకటే ఉండాలి. 10 ఇల్లు ఉన్నాయంటే ఎలా ఉంటాయి? చండాలంగా ఉంటాయి. ఎప్పుడుగా ఏదైనా ఉండి సమస్య అక్కడే వెళ్ళి మాట్లాడినట్టు ఉండాలి. కానీ మాత్రం ఏంటి ఇక్కడ ఇప్పుడు సపోజ్ ఇక్కడ పెట్టారనుకోండి, ఇక్కడ పెట్టిన ప్రాబ్లం ఎన్ని ప్రాబ్లం వస్తాయండి? ఇప్పటికే మీకు తెలియదే లేదు కదా
అంటే ఇక్కడ వైజాగ్ బాగా డెవలప్ అవుతుంది అని అంటున్నారు.
సార్. ఇప్పుడు వైజాగ్ చాలా హ్యాపీగా డెవలప్మెంట్ అవుతుంది. అది వచ్చిందనుకోండి కరప్షన్ ఎక్కువ అయిపోతాయి, గూండాయిజం ఎక్కువ అయిపోతాయి. ఇప్పుడు సింపుల్ బాగా సిటీ చాలా మెత్తగా హ్యాపీగా ఉన్నారు.
అంటే ఉన్నదాన్ని కట్టడానికి డబ్బులు లేవు అతను అంటున్నారు. ఇంకా మూడు రాజధానులు ఎక్కడ కడతారో నాకు అర్థం కాలేదు. వస్తే మంచిదే, డబ్బులుండి కట్టుకుంటే అన్ని రకాలుగా మంచిదే. కానీ ఉన్నదాన్ని కట్టడానికి అతను జగన్ గారు డబ్బులు లేవని చెప్పి మూడో దాన్ని కావాలంటే మూడు కట్టేస్తారంటే ఎక్కడ కట్టేస్తారో నాకు అర్థం కాదు. ఇప్పుడు కొన్ని వేల కోట్ల రూపాయలు అమరావతిలో పెట్టేశారు, ఆ ఉన్నది నష్టపోతారు. దాన్ని ఇంప్రూవ్మెంట్ చేసుకొని మిగతా జిల్లాలు కూడా అన్ని అభివృద్ధి చేస్తే ఇంకా మంచిది. కానీ ఇప్పుడు విశాఖపట్నం సిటీ చాలా కూల్గా ఉంది, ప్రశాంతంగా ఉంది. అలాంటివన్నీ తెచ్చి నేను పోను రాజకీయాలు పెట్టి గుండె దీనికి చండాలం చేసేస్తారు. దీన్ని విశాఖపట్నం ప్రశాంతంతో ఉండదు.
అంటే వైజాగ్ ప్రజలు ఎగ్జిక్యూటివ్ క్యాపిటల్ని కోరుకుంటున్నారా అంటే ఇక్కడ?
అది సార్, అమరావతి ఇదే అయిన తర్వాత ఏ చేసుకున్న ప్రాబ్లం లేదు సార్. ఇప్పుడు దాన్ని రావడం వల్ల అనేది మెయిన్ అసలైంది లేకుండా ఇప్పుడు మూడు దక్కలు డివైడ్ చేస్తారు. అది ఇంప్రూవ్మెంట్ అవ్వడం చాలా టైం పడేస్తుంది. తర్వాత దీనికి ఉన్న ప్రశాంతత కోల్పోద్ది. నెక్స్ట్ ఈ విశాఖపట్నం అంటే చాలా పీస్ఫుల్ స్మార్ట్ సిటీ, చాలా ప్రశాంతంగా ఉంటుంది. అలాంటి సిటీ మొత్తం ఇదే అయిపోద్ది అన్నమాట.
మూడు రాజధానులు అవసరమా అంటే ఫస్ట్ ఏదో ఒకటి ఒక్కటే అవ్వాలి భయ్యా. అది తిన్నంగా తీసుకొని తర్వాత ఏదైనా డెవలప్ చేయాలి. అసలు ఏది కూడా ఇప్పుడు కూడా చవ్వట్లేదు. అమరావతి అన్నారు, దాని మీద వేల కోట్లు కూడా పెట్టారు. సగం చేశారు, సగం ఆపేశారు. అదే ఒకరికి నచ్చలేదు ఒకరు. ఇప్పుడు ఎవడు క్యాపిటల్ చేస్తారంటే అప్పుడు అందరికీ ఆనందమే. మీరు క్యాపిటల్ చేస్తారంటే మీకు ఆనందమే, నాకు చేస్తారంటే నాకు చేస్తారు, వైజాగ్ చేస్తారంటే నాకు ఆనందమే. కానీ క్యాపిటల్ అనేది ఒక సెంటర్లో ఉండాలి, అందరికి కన్వీనియంట్గా ఉండాలి. ఏ రాష్ట్రం ఏ జిల్లా నుంచి అయినా ఆ సెంటర్కి వచ్చి వెళ్ళే విధంగా ఉండాలి. వైజాగ్ అంటే ఆ చివరన ఉంది. మనం అనంతపురం, కడప అని చూసిన చివరన ఉన్నాయి. అమరావతి సెంటర్లో పెట్టారు, అది కూడా ఓకే. కానీ వాటర్ ఫెసిలిటీస్ అన్నీ ఉంటాయి. ఈ కడప అంటారా అంటే నుంచి ఇండస్ట్రీస్ అన్ని అటుపక్క వెళ్ళినా పర్లేదు.